కరీంనగర్ కీర్తి మెడికల్ స్టోర్స్ లో 30,000 రకాలకు పైగా మందులతో 24/7 customer service. Phone number 8712613575.
ఎవరైనా వ్యక్తి చనిపోతే వారి అంతిమ సంస్కారాలు కుటుంబ సభ్యులు ఘనంగా నిర్వహించుకుంటారు. కానీ కరీంనగర్లోని తీగల బ్రిడ్జి వద్ద గల శ్మశాన వాటిక మొత్తం అరకొర సౌకర్యాలతో నిలిచిపోతుంది. దీంతో చివరి మజిలీకి మాత్రం చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయని ఇక్కడ పట్టణ ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ మనం చూడొచ్చు విజువల్స్లో కరీంనగర్ నగరపాలక సంస్థలో అదేవిధంగా సీఎం అష్యూరెన్స్ నిధి కింద ఎల్ఆర్ఎస్ నిధులు మరియు పట్టణ ప్రగతి నిధులతో 2,65,00,000 రూపాయలతో 3 సంవత్సరాల క్రితం గంగుల కమలాకర్ ఆధ్వర్యంలో ఈ యొక్క శ్మశాన వాటిక నిర్మించారు. అయితే ఈ శ్మశాన వాటిక గత 3 సంవత్సరాల నుంచి కూడా అరకొర సౌకర్యాలతో ఇక్కడ దహన సంస్కారాలు చేయడానికి మాత్రం చాలా ఇబ్బందులు పడుతున్నామని ఇక్కడ పట్టణ ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి నెలకొంది. ఇప్పటికీ చాలాసార్లు అటు మున్సిపల్ అధికారులకు విన్నవించుకున్నా కూడా ఇప్పటికీ ఏ ఒక్కరు కూడా పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అంటే చూడొచ్చు, మొత్తం అంటే గత 2 రోజులుగా కురిసిన వర్షాల వల్ల ఎక్కడికక్కడే నీరు నిలిచిపోవడంతో మాత్రం ఇక్కడ చాలా ఇబ్బంది ఎదురవుతుంది. ఇక్కడ విజువల్స్లో చూడొచ్చు, దాదాపు అంటే నిన్న కరీంనగర్లో బోయవాడకు చెందిన ఒక లక్ష్మి అనే ఆమె చనిపోతే ఆమె దహన సంస్కారాలు నిర్వహించడానికి తీగల బ్రిడ్జి వద్ద గల శ్మశాన వాటికకు తీసుకొచ్చారు. అయితే ఇదే ప్రాంతంలో ఇక్కడ మనం చూడొచ్చు విజువల్స్లో, ఈ ప్రాంతంలో దింపుడు గలం నిర్వహిస్తారు. అంటే ఆ యొక్క వ్యక్తిని ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ దింపుడు గలం నిర్వహించిన తర్వాత ఇక్కడ నుంచి వెళ్ళి అక్కడికి కాల్చివేసేందుకు అక్కడికి తీసుకెళ్తారు. అయితే ఈ ప్రాంతం మొత్తం కూడా ఇక్కడ వాటర్తో నిండిపోయింది. ఇక్కడ చాలా మంది ఇక్కడ నిన్న దహన సంస్కారాలు నిర్వహించే క్రమంలో మాత్రం చాలా మంది ఇబ్బందులు పడ్డారు. ఇక్కడ లైటింగ్ వ్యవస్థ సరిగా లేదు. 2 కోట్ల రూపాయలతో ఇక్కడ పనులు చేస్తే మాత్రం ఇప్పటి వరకు కూడా అరకొర సౌకర్యాలతో ఇక్కడ శ్మశాన వాటిక ఉందని ఇక్కడ నగర ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మనతో పాటు మాట్లాడడానికి సుహాన్ సింగ్ ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పండి అన్న, అసలు ఇది ఈ యొక్క సిచ్యువేషన్ ఇది ఎప్పటి నుంచి ఉంది, అసలు ఏం జరిగింది అసలు ఇది ఇప్పుడు?
గతంలో ఈ శ్మశాన వాటిక గురించి మున్సిపల్ కమిషనర్ గారికి, జిల్లా కలెక్టర్ గారికి, నాయకులకు అందరికీ ఎన్నోసార్లు విజ్ఞప్తి చేసినాం, కాంప్లైంట్లు చేసినాం. కానీ ఎవరికంటే ఎవరికి పట్టింపు లేదు సార్. వాస్తవంగా ఇది 2 కోట్లు కాదు సార్, టోటల్ ఏంటంటే 5 కోట్ల రూపాయలతోని ఈ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ జరిగింది సార్. దీంట్లో ఎల్ఆర్ఎస్ నిధులు యూజ్ చేసిండ్రు, సీఎం అష్యూరెన్స్ నిధులు యూజ్ చేసిండ్రు, శ్మశాన వాటిక కోసం స్పెషల్ నిధులు గతంలో ఉన్న కేసీఆర్ గారు ఇచ్చిండ్రు అనమాట, ఆ నిధులు యూజ్ చేసిండ్రు. టోటల్ 5 కోట్ల చిల్లర నిధులు వచ్చినా సార్ ఇప్పటివరకు ఒక్క లైట్ వెలుగుతలేదు సార్.
ఎవరైనా చనిపోతే దహన సంస్కారాలకు వస్తే సెల్ ఫోన్ లైట్లతో గతంలో కంప్లీట్ చేసినాం. సరైన ఎంక్వైరీ దాని మీద ఎంక్వైరీ కూర్చోబెట్టిండ్రు. ఇప్పటి వరకు ఎటువంటి ఫలితం లేదనమాట. అంటే అధికారులంతా కుమ్మక్కై, కాంట్రాక్టర్ అధికారులు ఇద్దరు కుమ్మక్కై ఉన్నారు సార్. ఇప్పుడు మీరు చూడండి, జనరల్లీ ఇది ఏంటంటే ఈ వర్క్ జరిగింది కదా సార్, వాస్తవంగా దీంట్లో నానీ ట్రాప్లు ఉండాలి. నానీ ట్రాప్ల ద్వారా పక్కకున్న కాలువలో ఏంటంటే ఈ నీళ్లు పోవాలి. కానీ వాళ్ళు నానీ ట్రాప్లు పెట్టలే. ఎటువంటి సదుపాయాలు అంటే వాస్తవంగా తూక్ పాలిష్ పని చేసిండ్రు, చేసి బిల్లు ఆవట్టుకున్నారు అనమాట. దీంట్లో 100% ఏంటంటే అధికారులకు పర్సంటేజ్ పోయింది, నాయకులకు పర్సంటేజ్ పోయింది సార్. సార్ నేను మీ మీడియా ఛానల్ ద్వారా ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, వాస్తవంగా దీనికి విజిలెన్స్ ఎంక్వైరీ గిట్ట కూర్చోబెట్టామనుకోండి ప్రతి ఆఫీసర్ సస్పెండ్ అవుతారు. దీంట్లో ఉన్న ప్రతి ఆఫీసర్ సస్పెండ్. ఎందుకంటే మీరు నాసిరిక వర్క్ చూస్తే ఒక్కటన్నా టైల్స్ కరెక్ట్ ఉన్నాయా చూడండి, మొత్తం టైల్స్ పగిలిపోయినాయి. స్విచ్ బోర్డులు లేవు, స్విచ్ బోర్డులు పీక్కోపోయినారు, ఎవరు పీక్కోపోయినారో తెలియదు. మున్సిపల్ అధికారులు ఈడ వాచ్మెన్ ఉంటారు, అందరు ఉంటారు, కానీ ఎవరికేం పట్టింపు లేదు. ఏఈడీకు గతంలో చెప్పిన లైట్లు వస్తలేవు, వెలుగుతలేవు అని చెప్తే ఒక్కరోజు వచ్చిండ్రు, చూసిండ్రు, మళ్ళీ రెండో రోజు నుంచి అదే పరిస్థితి ఉన్నదన్నమాట. మనిషికి బతుకు అంటే పుట్టినప్పుడు ఎంత ప్రాధాన్యత ఉంటుందో చనిపోయినప్పుడు కూడా అంతే ప్రాధాన్యత ఉంటుంది. అదే ఆలోచించుకొని గతంలో ఉన్న ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు ఏంటంటే శ్మశాన వాటికాలు కూడా ఒక గార్డెన్ టైప్ ఉండాలి. ఎవరైతే చనిపోతే ఇక్కడ వస్తారో వాళ్ళు దుఃఖంలో లేకుండా కొద్దిగా ఆహ్లాదకర వాతావరణంలో వాళ్ళకి ఏంటంటే మనశ్శాంతి దొరకాలని చెప్పి ఒక మంచి ఉద్దేశంతో ఈ శ్మశాన వాటికాలకు మొత్తం తెలంగాణ ఉన్న శ్మశాన వాటికాలకు డెవలప్ చేద్దామని అనుకున్నారు. కానీ వాస్తవంగా దీంట్లో వచ్చిన 5 కోట్లు అయితే ఎక్కడ పోయినాయో మాకు కూడా అర్థమైతలేదు. ఆఫీసర్లకైతే ఎంక్వైరీ కోసం కాంప్లైంట్లు ఇచ్చినాం, క్వాలిటీ కంట్రోల్లో కంప్లైంట్ ఇచ్చినాం, కానీ అధికారులు కాంట్రాక్టర్లు అందరు కుమ్మక్కయ్యారు సార్. దీని మీద ఎటువంటి ఎంక్వైరీ జరుగుతలేదు. కానీ దీని మీద ప్రజలకైతే చాలా ఇబ్బంది అవుతుంది సార్.
అంటే ఈ శ్మశాన వాటికకు కరీంనగర్ నుంచి ఏ ఏ ప్రాంతాల నుంచి వెళ్ళి ఈ చనిపోయిన వ్యక్తులను తీసుకొస్తారు ఇక్కడికి?
సార్ 66 డివిజన్లు ప్రతి ఒక్కళ్ళు, కొంతమంది ఏమో ఇక్కడ తీసుకొస్తారు, కొంతమంది అల్కాపురి శ్మశాన వాటికకు పోతారనమాట. కానీ కరీంనగర్ పుట్టినప్పటి నుంచి మొదటి శ్మశాన వాటిక, పురాతనమైన శ్మశాన వాటిక ఇదే సార్. చాలా మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆనవాయితీ అనమాట, ఇక్కడికే తీసుకొస్తారు. ఇంతకుముందు దహన సంస్కారాల కోసం బాడీ పూడ్చేదానికి కూడా సమాధులు కట్టేదానికి పర్మిషన్ ఉండే, కానీ ఇప్పుడు పర్మిషన్ లేదు సార్. ఎవరైనా సమాధులు గిట్ట కట్టుకోవాలంటే డ్యామ్ ఒడ్డుకు పోతున్నారు అనమాట. మిగతా ఎవరు దహన సంస్కారాలు చేసుకుంటారో కట్టెలతో కాల్చబెట్టుకుంటారు అంటే దానికోసం ఇక్కడ పర్మిషన్ ఇస్తాను సార్.
అంటే నిన్న ఒక బోయవాడకు చెందిన ఒక మహిళ మృతి చెందితే ఇక్కడికి తీసుకొచ్చి ఈ వాటర్తో ఇబ్బంది పడితే ఇందులో కూడా ఒక కొందరు పడిపోయారనే విషయం బయటకు వస్తుంది, నిజమేనా?
వాస్తవంగా సార్, నిన్న మాడిశెట్టి లక్ష్మి అని చెప్పి ఒక వృద్ధురాలు చనిపోతే, అంటే మేరా కుటుంబానికి చెందిన బీద కుటుంబం అనమాట, చనిపోతే రూపాయి అంత్యక్రియలు చేసినాం సార్, ఇక్కడికి తీసుకొచ్చినాం. తీసుకుంటే వాళ్ళ కుటుంబం పాపం దిగే టైంలోనే లేడీస్ పడిపోయిండ్రు అనమాట. వాళ్ళు చాలా ఇబ్బంది పడినరు. ఇక్కడ ఉన్న ఇన్ఛార్జ్కి ఎవరికైనా కంప్లైంట్ చేద్దాం అంటే కూడా ఇన్ఛార్జ్ ఎవరు లేకుంటే ఇమ్మీడియట్ నేను పోయి ఏం చేసినా ఇదే కంప్లైంట్ కమిషనర్ గారికి మళ్ళీ మున్సిపల్ అధికారులకు అందరికీ రాతపూర్వకంగా రాసి ఇచ్చిన, కానీ ఇప్పటి వరకు స్పందన లేదు. ఇంతకుముందు గతంలో ఎన్నోసార్లు ఇచ్చిన, ఇప్పుడు కూడా ఇచ్చిన సార్, కానీ వాళ్ళ దగ్గర స్పందన అనేది ఏదో వస్తలేదు సార్.
అంటే ఇప్పటి వరకు అంటే మీరు చెప్పినట్టు 5 కోట్ల రూపాయలతో ఈ శ్మశాన వాటికి నిర్మాణం చేపట్టారంటారు కదా, సో ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా కూడా అధికారులు ఎందుకు పట్టించుకోవడం లేదు మరి?
సార్ అధికారులకు కాంట్రాక్టర్ దీంట్లో పర్సెంటేజ్ ఇచ్చిండు సార్. ఇప్పుడు జనరల్లీ ఏంటంటే 5 కోట్ల వర్క్ ఉంటే ఏఈడిఎస్సి అందరు దీంట్లో పార్ట్నర్స్ అన్నమాట సార్. అంటే ఇప్పుడు దీని ప్రతి అధికారికి దీంట్లో పర్సెంటేజ్ పోతుంది. పర్సెంటేజ్ పోయినప్పుడు ఆయన ఎంక్వైరీ చేసిండు అనుకో, ఆ ఆఫీసర్ చేంజ్ అయినా వేరే ఆఫీసర్ వచ్చినా ఎట్లన్నా ఉద్యోగస్తులు ఒక సంఘం అన్నమాట. ఖచ్చితంగా వాళ్ళు ఒకరికొకరు ఖచ్చితంగా దీని మీద అగర్ పర్ఫెక్ట్ అగర్ విజిలెన్స్ ఎంక్వైరీ చేసినాం అనుకో అధికారులు సస్పెండ్ అవుతారు సార్.
అంటే ఇప్పుడు వర్షం కొట్టినప్పుడు ఈ సమస్య కాదు, వర్షం కొట్టి వెలిసిన తర్వాత కూడా వాటర్ అనేది ఇక్కడనే ఆగిపోతుంది, స్టక్ అయిపోతుంది.
స్టక్ అయిపోతాయి సార్. ఇప్పుడు నేను ఒక చిన్న చెప్తా సార్. ఇప్పుడు హిందూ ఆచారం ప్రకారంగా ఎవరైనా చనిపోతే అపార్ట్మెంట్లో కానీ కిరాయికి ఉండే వాళ్ళకు ఇంట్లో రానియరు శవం. రానియకుంటే వాళ్ళు ఏం చేస్తారంటే, ఆ బాధితులు ఏం చేస్తారంటే ఇక్కడ వచ్చి ఈ షెడ్లలో పండుకుంటారు అనమాట. పండుకొని ఏంటంటే పెద్ద కర్మ ఎవరికి ఇన్నే ఉండి ఇన్ని పోతారు. ఈవెన్ ఆ బాధితులు ఎవరైతే వస్తారో వాళ్ళు బ్యాటరీ లైట్లు ఉంటాయి కదా సార్, కిరాయి లైట్లు, అది తెచ్చుకొని పెట్టుకుంటారు తప్ప అచ్చా వాటర్ సదుపాయం కూడా, డ్రింకింగ్ వాటర్ సదుపాయం లేదు. వాళ్ళు వాటర్ can కొనుక్కొని తెచ్చి ఈడ పెట్టుకోవాలి. వీధి దీపాలు లేవు కాబట్టి వాళ్ళు బ్యాటరీ లైట్లు తెచ్చి ఈడ పెట్టుకోవాలి. ఎటువంటి సదుపాయాలు లేవు సార్. ఏంటంటే ఎవరికైతే సొంత ఇల్లు ఉండదో, కడు బీదరికంలో ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా ఏంటంటే ఓనర్స్ రానియరు. అటువంటప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, పెద్ద కర్మ ఎవరికి ఈయనే ఉంటారు. నేను ప్రభుత్వానికి ఒకటే కోరుతున్నా, వాళ్ళకు సదుపాయాలు, మౌలిక సదుపాయాలు సమకూర్చే దాంట్లో మున్సిపల్ నగరపాలక సంస్థనే ముందుకుండాలి. కానీ నగరపాలక సంస్థనే మౌలిక సదుపాయాలు సమకూర్చలేదు. దీని మీద నేను ఖచ్చితంగా పై ఆఫీసర్లు కూడా కంప్లీట్ చేద్దామని అనుకుంటున్నాను సార్.
అంటే ఇప్పుడు ఎవరైనా వ్యక్తి చనిపోతే రాత్రి సమయాలలో కూడా ఇక్కడ దహన సంస్కారాలు నిర్వహిస్తారు కదా, కనీసం లైటింగ్ కూడా ఏర్పాటు చేయకపోవడం కూడా ప్రధాన కారణం ఏంటి అసలు? అంత డేంజర్ ఎందుకు?
సార్ ఒక విషయం నేను చెప్తున్నా కదా సార్, కాంట్రాక్టర్తోని అధికారులు కుమ్మక్కయ్యారు. ఇప్పుడు నాకేందంటే ఐఏఎస్ ఆఫీసర్ వచ్చిండనమాట కమిషనర్గా. వారు ఏదైనా స్పందించి దాని మీద ఎంక్వైరీ గిట్ట కూర్చోబెడితే, ఇంత ప్రమోషన్లో వచ్చిన కమిషనర్లు అయితే భయపడతారు, ఎందుకంటే ఆ కాంట్రాక్టర్లు పెద్ద మనుషులు కాబట్టి అని. కానీ ఐఏఎస్ ఆఫీసర్లు అంటే భయపడరు సార్, వాళ్ళు బాగా స్ట్రిక్ట్ ఉంటారు. ఇప్పుడున్న కమిషనర్ గారు ఏదైనా చర్యలు తీసుకుంటారు కాబట్టి ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చిన సార్ ఖచ్చితంగా స్పందన వస్తుందని చెప్పి నాకు నమ్మకం ఉంది సార్.
సో చూశారు కదా, మొత్తానికైతే ఇక్కడ తీగల బ్రిడ్జి వద్ద గల శ్మశాన వాటిక మాత్రం వర్షం కొట్టినప్పుడు, వర్షం వెలిసిన తర్వాత కూడా ఆ వాటర్ ఎటు పోకపోవడంతో మాత్రం ఇక్కడ ఎవరైతే వ్యక్తి చనిపోతారో ఆ వ్యక్తిని దహన సంస్కారాలు చేయడానికి తీసుకురావడానికి తీసుకొచ్చిన సమయంలో మాత్రం ఇక్కడ చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇక్కడ మనం విజువల్స్ చూడొచ్చు. ఇక్కడ దింపుడు గాలం గద్ద ఆ వ్యక్తిని ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత ఎవరైతే వ్యక్తి చనిపోతారో అక్కడ ఇక్కడ ఉంచిన తర్వాత ఆ వ్యక్తి చెవిలో వాళ్ళ అమ్మ అయితే అమ్మ, నాన్న అయితే నాన్న అని వాళ్ళ చెవిలో పిలిచి మరి ఇక్కడ నుంచి వెళ్ళి ఆ యొక్క వ్యక్తి శవాన్ని ఆ శ్మశాన అక్కడికి తరలించి అక్కడ కాల్చివేస్తారు. అయితే దాదాపు 3 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ సుహాన్ సింగ్ దీనిపై అధికారులకు వినతి పత్రం అందజేస్తారు. అధికారులతో మొరపెట్టుకున్నా కూడా ఇప్పటి వరకు ఎలాంటి స్పందన లేదు. దీంతో కాంట్రాక్టర్లు అధికారులు కుమ్మక్కయ్యే ఈ యొక్క నిధులను తప్పుదారి పట్టించి అరకొర సౌకర్యాలతో మాత్రం ఇక్కడ శ్మశాన వాటిక నిర్మాణం చేపట్టారు. దీనిపై ఖచ్చితంగా పోరాడుతూ అదేవిధంగా దీనిపై ఒక విజిలెన్స్ ఎంక్వైరీ వేసి ఎవరైతే ఇందులో అక్రమాలకు పాల్పడ్డారో వారిపై కఠినమైన చర్యలు తీసుకోవాలని కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి నెలకొంది. దాంతో పాటుగా ఇక్కడ ఏంటంటే రాత్రి సమయంలో కూడా ఎవరైతే చనిపోతే ఆ యొక్క వ్యక్తి శవాన్ని ఇక్కడ తీసుకొస్తారో అయితే కనీసం లైటింగ్ సౌకర్యం కూడా లేదు. ఎవరైతే ఆ కుటుంబానికి సంబంధించిన వ్యక్తులు టార్చ్ లైట్లతో అదేవిధంగా ఒక బ్యాటరీ లైట్లతో తీసుకువచ్చి ఇక్కడ దహన సంస్కారాలు నిర్వహిస్తున్న పరిస్థితి నెలకొంది. దీంతో పాటు ఇక్కడ కనీసం వాటర్ ఫెసిలిటీ లేదని కూడా ఇక్కడ సుహాన్ సింగ్ ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. ఇప్పటికైనా అధికారులు కళ్ళు తెరిచి చివరి మజిలీకి మాత్రం ఎలాంటి ఆటంకం లేకుండా చూడాలని కోరుతున్న పరిస్థితి నెలకొంది. కెమెరా పర్సన్ కార్తిక్తో శ్రీనివాస్, సుమన్ టీవీ, కరీంనగర్.